హాయ్ అండి. టికెట్ టు ఫినాలే ఫైనల్ రేసులో మరి ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తున్న కళ్యాణ్ నిజంగానే సహాయం చేశాడా? కొంతమంది ఏదో కావాలని ఫైనల్లో తనకి పోటీగా రీతు ఉంటేనే నేను గెలుస్తాను అని, సో ఏదో మొక్కుబడిగాను కొంత అన్ఫెయిర్గాను ఇమ్ముకు సహాయం చేశాడన్న వార్తలు వస్తూ ఉన్నాయి. అలా కనపడుతుందని కామెంట్స్ వినపడుతున్నాయి. ఇది జస్ట్ కళ్యాణ్ మీద ఉన్న ఒక నెగిటివ్ అభిప్రాయం కలిగిన వాళ్ళ మాట. ఇందులో వాస్తవం ఎంత ఉంది? మరి తర్వాత తన తను చేసిన ఎమోషన్ ఏదైతే ఉందో ఆ ఎమోషన్లో కూడా ఫేక్ చూస్తూ ఉన్నారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే నిజంగానే గట్టిగానే పోరాడాడు. కానీ ఏంటంటే స్మార్ట్గా ఆడలేదేమో అనిపించింది, కరెక్ట్గా ఆడలేదేమో. అటుపక్క రీతుగా రీతుకు సపోర్ట్ చేస్తున్న Tanuja కానీ డెమన్ కానీ ఆడినంతగా కొంత ఎక్కువ ఎక్కువ ఆవేశంగా ఆడటం మూలంగా అది కరెక్ట్గా రీచ్ అవ్వలేకపోయింది. కానీ ఎక్కడో immanuel ఇమ్యూనిటీని గట్టిగా కోరుకున్నాడు. ఇది ఎక్కడ రాదేమో అని చెప్పి తొందరగా కంగారు పడ్డాడు. ఎట్లయినా నాకే కావాలి అని చెప్పి ఒక ఆత్రం కనపడింది. అదే కొంత తన వ్యక్తిత్వాన్ని డౌన్ చేసేటట్టు కనపడింది. ఆ ప్రయత్నంలోనే అక్కడ రీతు Bharani గారిని బయటికి పంపించాలని రీతుకు సపోర్ట్ చేశారు. ఇక్కడ రీతుని ఎట్లయినా చేయాలని చెప్పేసి డెమాన్ని సంచాలకుడు చేయడానికో లేదా Bharani గారిని సంచాలకుడు చేయకుండా Bharani గారు ఉంటేనే రీతుకి అపోనెంట్గా ఇచ్చేస్తారు అని ఒక చిన్న ఇది చేశారు. కాబట్టి ఎత్తుల పై ఎత్తుల్లో చివరికి చిత్తయింది మాత్రం ఇమాన్యువేలే. ఇక సహాయం చేశాడా లేదా అంటే తన వంతు ప్రయత్నం చేశాడు, అందులో ఎక్కడా ఫేక్ లేదనిపించింది. కానీ సరిగా ఆడలేదేమో అనిపించింది. కరెక్ట్గా ఆడినట్టయితే నిజంగానే రీతు మీద రీతు ఉన్న బ్లాక్స్ అనేవి పడేవి. కొద్దిగా ఆవేశంగా ఆడటం అయితే కనపడింది అనమాట. చూద్దాం మరి టికెట్ ఫినాలే నిజంగానే రితుకు రాకపోవడం మంచిదా అంటే మంచిదే. ఎందుకంటే four three and one two three పొజిషన్లో ఉన్న వాళ్ళకి వస్తేనే ఆటోమేటిక్గా ఫోర్ అండ్ ఫైవ్ బెర్త్లో ఉన్న వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు రీతు మీద ఎగనెస్ట్గా ఎందుకు Bharani గారు ఆడారు, ఆ స్థానాలు వాళ్ళకు కూడా అవసరం కాబట్టి ఇది ఆడియన్స్ డిసైడ్ చేస్తారు కాబట్టి. సో మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి.